Hi friends, welcome back to my channel Pushpa G Kitchen. ఈరోజు మనము ఓ మంచి ఆరోగ్యకరమైన రుచికరమైన కూర చేయబోతున్నాము. అదేంటంటే మునగాకులో పెసరపప్పు వేసి కూర చేస్తున్నాము. ఈ మునగాకులో ఎన్నో ఆరోగ్యమైన ప్రయోజనాలు ఉంటాయి. మరి ఇలాంటి ఆరోగ్యకరమైన కర్రీని తప్పకుండా చేసుకోవాలి. మరి ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఇక్కడ నేను ఒక కట్ట వరకు మునిగాకు తీసుకున్నాను. మునిగాకుని ఆకుల్ని మాత్రమే తీసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా చక్కగా ఆకులు తీసుకొని ఈ ఆకులని శుభ్రంగా కడిగి కట్ చేసి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి కట్ చేసి తీసుకున్నాను. అయితే ఈ మునగాకుని కొందరు కట్ చేయకుండా కూడా వేస్తారు, అలా కూడా వేసుకోవచ్చు. కట్ చేసుకుంటే మనకి తొందరగా ఉడికిపోతుంది. ఆ తర్వాత మునిగాకు ఎంత ఉంటుందో దాన్ని బట్టి పెసరపప్పు తీసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇందులోకి ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఎల్లిపాయల్ని తీసుకోవాలి. ఎల్లిపాయలు కచ్చాపచ్చగా దంచి ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే దంచి ఉంచుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఉల్లిపాయలు వేసుకొని కలుపుతూ చక్కగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులోకి పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునిగాకు వేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 2 నిమిషాలు మగ్గనివ్వాలి. మూత పెట్టేసిన తర్వాత అలాగే వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇక 2 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, ఇది కాస్త అడుగు పట్టేసింది కదా, ఎందుకంటే మునిగాకులో నీటి శాతం తక్కువగా ఉంటుంది. అదే వేరే ఆకుకూరల్లో అయితే నీళ్లు వస్తాయి కదా, ఈ మునిగాకులో నీరన్నది ఉండదు. అందుకని మునిగాకు ఉడకటానికి కొన్ని నీళ్లు వేసుకోవాలి. నేను ఇక్కడ టీ గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వరకు నీళ్లు వేసుకున్నాను. కలిపేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. 2 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి కలిపి చూద్దాము. చూడండి, నీళ్లు వేయడం వల్ల మునిగాకు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. పెసరపప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు కారము, అలాగే పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అయితే మళ్ళీ ఈ స్టేజ్లో మనకి నీళ్లు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం పెసరపప్పుని ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి అది ఉడికిపోతుంది. పెసరపప్పు మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత చూద్దాము.
చూడండి, ఉప్పు కారం అలాగే పెసరపప్పు అన్నీ చక్కగా ఉడికిపోయాయి. ఇలా పెసరపప్పు పొడి పొడిగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ పెసరపప్పు మెత్తబడిపోతుంది, కర్రీ అంత టేస్టీగా ఉండదు. ఈ విధంగా పెసరపప్పుని పొడి పొడిగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక మన ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు మునిగాకు కూర రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ మునిగాకు కూరతోటి చపాతీ, జొన్న రొట్టె లేదా బియ్యపు రొట్టెతోటి చాలా బాగుంటుంది. అలాగే రైస్లోకి కూడా బాగుంటుంది. మరి మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ విధంగా మునిగాకుతోటి పెసరపప్పు వేసి కూరని ట్రై చేసి చూడండి. ఈ మునిగాకులో ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. మనకి ఈ మునిగాకుతో చాలా బెనిఫిట్స్ కలుగుతాయి. మీరు గూగుల్ చేసి కూడా తెలుసుకోవచ్చు. మునిగాకు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మరి తప్పకుండా మీ ఇంట్లో ఈ రెసిపీని చేస్తారు కదూ. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.